హలో హాయ్ అందరికీ నమస్తే అండి. ఆనియన్ పకోడా చేస్తున్నాను, రండి తిన్నాం.
అవులేమ్మ, పిండి తీస్తావా పొడుగుంది.
అందుకు ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు అంతా ఇట్లా కట్ చేసుకొని ఇందులో సాల్ట్, కొద్దిగా సోడా వేసుకొని అంతా ఇట్లా కలుపుకొని బాగా, తర్వాత ఇందులో శనగపిండి వేసుకున్నాం. ఇట్లా శనగపిండి వేసుకొని ఇంకా కొద్దిగా వాటర్ వేసుకున్నాం. వాటర్ వేసుకొని కలుపుకున్నాం. అంతా ఇట్లా కలుపుకొని
మీ ఫోన్ చేయము రాలేదు.
తోటలో ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఆనియన్ పకోడీ రండి చూద్దాం. చూడండి, మా అమ్మ అక్కడ కట్టెలు ఇస్తుంది, పొయ్యి వెలిగిస్తుంది, నేను బోండాలు వేస్తా, మీరు రండి తిందురు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాం.
ఒక్క మళ్ళా తలువా.
సపోటాకాయలు చూడండి భలే కాసినాయి.
ఈ తట్ల
ఆయిల్ వేడయింది, అందులో బోండాలు వేద్దాం. ఆయిల్ బాగా వేడైంది.
అలసందకాయలు ఎత్తుకొని వచ్చుంది. తీర్చాను ఎత్తాను ఇమ్మా రొంత ఇమ్మా తిరగ తిరగ వేస్తాను.
నూనె వేడైనాక ఇలా వేసుకోవాలి. అబ్బో పొగ.
అవి మిర్చి రుద్దుకొని బాగా తింటుంది బువ్వ.